Hello friends, this is Sandhya. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే సగ్గుబియ్యంతో స్వీట్ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఒక కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను. దీంట్లో 2 కప్స్ ఆఫ్ వాటర్ వేయాలి. నేనైతే ఒక కప్ వేసి హాఫ్ కప్ వేసి నానబెడుతున్నాను. మిగిలిన హాఫ్ కప్ వచ్చేసి మిక్సీ చేశాక వేద్దామని. చూడండి, సగ్గుబియ్యం అనేది ముందు నానబెడతాం వల్ల మిక్సీలో అయితే త్వరగా పేస్ట్ కింద అవుతుంది. నేనైతే సగం వాటర్ అయితే ఉంచుకున్నాను మిక్సీ చేశాక వేద్దామని. క్యారెట్ని కూడా ఇలా పేస్ట్ చేసి ఉంచుకోండి. ఇదిగోండి, నేనైతే మిక్సీ చేశాను. ఇందాక మిగిలిన హాఫ్ కప్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేశాను. క్యారెట్ పేస్ట్ చేసిన క్యారెట్ అండ్ నెయ్యినైతే తీసుకోండి. మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే లేదు. డ్రై ఫ్రూట్స్, అలాగే కొద్దిగా ఇలాచీ ఫ్లేవర్. స్వీట్కి ఇలాచీ ఫ్లేవర్ ఉండాలి కదా. అలాగే దీనికైతే షుగర్ ఎంత వేయాలంటే ఒక కప్ సగ్గుబియ్యానికి ఒక కప్ వేసి హాఫ్ కప్ వేయాలి, 1.5 కప్. అలాగే నేను తీసుకున్న సగ్గుబియ్యంతోనే ఒక కప్పు వాటర్ అనేది యాడ్ చేశాను. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి ఇలా మరిగేటప్పుడు అయితే మనం సగ్గుబియ్యం పేస్ట్ని అయితే వేసుకుంటే సరిపోతుంది. తీగ పాకం రావాల్సిన అవసరం లేదు. చూడండి, నేనైతే వేస్తాను. దీన్ని అయితే కలుపుతూ ఉండండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఉండలు కట్టేస్తుంది కదా. అందుకు సగ్గుబియ్యం ఇలా చేసుకుని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. సగ్గుబియ్యంలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది, అలాగే కాల్షియం కూడా ఉంటుంది. సగ్గుబియ్యంలో క్యాలరీలు కూడా ఎక్కువ ఉంటాయి. పెద్దవాళ్ళకి కానీ చిన్నపిల్లలకి కానీ చాలా హెల్దీ. అలాగే వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి కూడా సగ్గుబియ్యం అనేది బాగా ఉపయోగపడుతుంది. సగ్గుబియ్యం తినడం వల్ల రక్తంలో కొలెస్ట్రాల్ కూడా తగ్గుతుంది. చూడండి, అలా పొంగుతున్నప్పుడు సగ్గుబియ్యం వేసాక కొంచెం పొంగుతున్నప్పుడు క్యారెట్ని అయితే వేసేయండి, క్యారెట్ తురుముని ఇలా వేసి కలుపుతూ ఉండండి. ఎందుకంటే కింద గిన్నెకైతే అంటుకోకుండా కలుపుతూ ఉండండి. సగ్గుబియ్యంలో చాలా ప్రోటీన్లు ఉంటాయి ఫ్రెండ్స్. రోజు తీసుకోకపోయినా స్వీట్ కింద అయినా తినచ్చు కదా. పిల్లలకు కూడా ఇలా కలర్గా ఉంటే ఇష్టంగా తింటారు.
చూడండి, థిక్ క్వాంటిటీ అయితే వచ్చేసింది. ఇలా వస్తే సరిపోతుంది. ఎందుకంటే బాగా థిక్గా వచ్చిన రానవసరం లేదు. సగ్గుబియ్యం చల్లారాక దగ్గర అయితే పడిపోతుంది కదా. అలాగే దీనికైతే ఈ క్వాంటిటీ సరిపోతుంది. ఇందులో అయితే నెయ్యిని యాడ్ చేసుకుందాం. మీకు నెయ్యి ఇంత వేసుకున్నా పర్వాలేదు, లేదు మా ఇష్టం లేదంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. కలుపుతూ అయితే ఉండండి, కింద గిన్నెకైతే అంటుకోకుండానే. సగ్గుబియ్యం తినలేని వాళ్ళకి ఇలా స్వీట్ చేసి పెడితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో క్యారెట్ వేసాం కదా, క్యారెట్ కూడా కళ్ళకు చాలా మంచిది. ఇదిగోండి, ఇలాచీ ఫ్లేవర్ అయితే వేస్తున్నాను. ఇలాచీ ఫ్లేవర్ వేసి స్టవ్ కట్టేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ప్లేట్కి అయితే నేను నెయ్యిని అప్లై చేశాను. డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేయండి. దీన్ని 10 to 15 minutes చల్లారిన తర్వాత ప్లేట్లోకి అయితే ఇలా తిరగబెడితే సరిపోతుంది. చల్లారాలి, వేడిదైతే రాదు. ఇదిగోండి ఎంత స్మూత్గా ఉందో చూడండి. చేతికైతే అస్సలు అంటుకోదు. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ ఇష్టంగా తింటారు. సగ్గుబియ్యం ఫ్లేవర్ అయితే తెలీదు, చేతికైతే అస్సలు అంటుకోదు చూడండి. Thank you for watching video.